చైత్రం తెలుగు సంవత్సరాలలో తొలి మాసం. విష్ణుమూర్తితో పాటు జగన్మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేందుకు అనువైన మాసం కూడా ఇదేనంటున్నాయి పురాణాలు. తెలుగు సంవత్సరాదిలో వచ్చే ఈ తొలి మాసంలో చంద్రుడు పౌర్ణమి రోజున చిత్త నక్షత్రంలో సంచరిస్తాడు. అందుకే ఈ నెలకు చైత్రమని పేరు. ఈ నెలలోనే వసంత ఋతువు ప్రారంభం కావడం వల్ల చెట్లు చిగురించి పూత పూయడం మొదలవుతుంది. చలికాలం పూర్తిగా ముగిసిపోవడంతో వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అందుకే ఈ వసంత శోభకు మానవులు, పశుపక్షాదులు మాత్రమే కాకుండా భగవంతుడు కూడా పరవశిస్తాడని అంటారు. వీటన్నింటినీ స్వాగతిస్తూ చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని ఎంతో ఆనందంగా చేసుకుంటారు. ఈ రోజున షడ్రుచుల ఉగాది పచ్చడిని రుచి చూసి పంచాంగాన్ని విని రాబోయే రోజులకు సరికొత్త ప్రణాళికలతో, స్థిరమైన ఆలోచనలతో సిద్ధమవుతారు. అయితే చైత్రమాసం విశిష్టత ఉగాదితోనే పూర్తవదు. అంతటా పచ్చదనం పరుచుకొని నిండుగా విరబూసిన పూలు పండ్లతో కనిపించే చెట్లు, గుమ్మాలకు కట్టే పచ్చని మామిడి ఆకుల తోరణాలు, వీణుల విందుగా వినిపించే మధురమైన కోయిల గానంతో ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది ఈ చైత్రమాసం. కొత్త ఆశలకు, ఆలోచనలకు ఊపిరి పోస్తూ తెలుగు సంవత్సరాది ఎంతో విశిష్టంగా చేసుకుంటారు. అంతేకాకుండా ఈ మాసంలో జరిపే వసంత నవరాత్రులకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ముఖ్యంగా లలితాదేవిని, దుర్గాదేవిని ఆరాధించేందుకు ఈ వసంత నవరాత్రులు అనువైనవని చెబుతారు. ఇలా 9 రోజులు అమ్మవారిని పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరడంతో పాటు మానసిక ఆనందం సొంతమవుతాయని ఒక నమ్మకం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఈ సమయంలో 9 రోజుల పాటు రామాయణ పారాయణాన్ని చేసి చివరి రోజున శ్రీరామనవమిని జరుపుకుంటారు. రామాయణంలోని ఎన్నో ముఖ్య ఘట్టాలు ఈ 9 రోజుల్లోనే జరిగాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ సమయంలో రామాయణ పారాయణం చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. దీనికి రామనవరాత్రులు అనే పేరు కూడా ఉంది. ఇంకా ఈ మాసంలో చైత్రశుద్ధ విదియ నాడు బాలచంద్రుడిని బాలేందు వ్రతం పేరుతో పూజిస్తారు. చంద్రుడు జ్ఞానప్రదాత కాబట్టి ఈ రోజున నూలు పోగును సమర్పించి బదులుగా జ్ఞానాన్ని ప్రసాదించమని కోరేందుకు ఈ వ్రతాన్ని చేస్తారు. అలాగే చైత్రశుద్ధ తదియ నాడు సౌభాగ్య గౌరీ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ రోజున పార్వతీ పరమేశ్వరులను ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని ఒక నమ్మకం. సీతాదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించిందని ప్రతీతి. ఈ మాసంలోనే మత్స్య జయంతి కూడా వస్తుంది. రోజునే విష్ణుమూర్తి మత్స్యావతారాన్ని దాల్చి వేదాలను రక్షించాడట. అందుకే చాలామంది వేద పఠనం చేసేందుకు ప్రాధాన్యమిస్తారు. మత్స్యావతారంతో పాటుగా శ్రీమన్నారాయణుడి శ్రీరాముడిగా అవతరించిన మాసం కూడా ఇదేనని అంటారు. ఆ సందర్భంగానే శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపేందుకు సిద్ధమవుతారు. అందుకే ఈ సమయంలో అమ్మవారితో పాటు విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ఈ చైత్రమాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో తేడా ఉంటుంది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, జగన్మాతని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఈ పౌర్ణమి రోజునే సత్యనారాయణ వ్రతాన్ని చేసుకునే సాంప్రదాయాన్ని పాటిస్తారు.